యెషయా గ్రంథం 60వ అధ్యాయం 21వ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. నీ జనులందరూ నీతిమంతులైయుందురు, నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును స్వాస్థ్యముగా స్వతంత్రించుకొందురు. ఈ మాట నాతో అందరూ చెప్పండి. వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉందురు. ఎంత చక్కని మాట ఇది. దేవుడు నాటిన కొమ్మ. మీరెప్పుడైనా చెట్లు నాటారా? చెట్లు కాదండి, మొక్కలు నాటారా? చెట్లు అనగానే కొంతమంది చెట్లు ఎలా నాటుతామండి అనుకుంటారు. అశోకుడు చెట్లు నాటించాడు అని చదివేస్తాం కదా. మొక్కలు నాటే అలవాటు కొంతమందికి ఉంటుంది. ఆయా సందర్భాల్లో మనం కూడా చెట్లను మన పరిచర్య ద్వారా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆయా మొక్కల రకాల ప్రాంతాలలో నాటడం, ప్రభుత్వం వారు కూడా కొన్ని సందర్భాల్లో ఎత్తైన మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటారు. పూర్వ దినాల్లో ఒక ప్రాంతం మీద ఒక వ్యక్తి ఆ త్రోవ ప్రక్కన అంతా కూడా మొక్కలు నాటుతున్నాడు. అందరూ వచ్చి అతన్ని, ఏం పేరు బాబు నీ పేరు అంటే, నా పేరు థామస్ అన్నాడు ఆ వ్యక్తి. ఆ ప్రాంతంలో చక్కగా మొక్కలు నాటుతుంటే కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు అలా ప్రయాస పడుతుంటే చాలామంది అతన్ని చూసి థామస్ అని పిలిచేవారట.